ఈ గ్రామం మొత్తం చూస్తే పురుషులు మాత్రమే నివసిస్తారు. స్త్రీలు చూసేందుకు కూడా కనిపించరు. గత 50 ఏళ్లలో ఈ గ్రామంలో ఏ ఒక్క మహిళ కూడా ఏ పురుషుణ్ణి పెళ్లి చేసుకోవడానికి అంగీకరించలేదు. దీనివల్ల ఈ ఊరి పురుషులు అవివాహితులుగానే మిగిలిపోయారు. మరి ఈ ఊరి మగవాళ్లను పెళ్లి చేసుకోవడానికి ఏ ఒక్క మహిళ ముందుకు రాకపోవడానికి కారణమేంటో తెలుసుకుందాం. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అద్భుతమైన క్షణం. కళ్యాణం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఒక పండుగ లాంటిది. బీహార్లోని ఓ గ్రామంలో బ్రహ్మచారిగా ఉంటున్న యువకులు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వారికి పెళ్లి జరగడం లేదు. అందుకే ఈ గ్రామాన్ని కన్యల గ్రామం అంటారు. ఇది వినడానికి మీకు కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. బర్వన్కాల గ్రామం బీహార్ రాజధాని పాట్నా నుండి 300 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం మొత్తం చూస్తే పురుషులు మాత్రమే నివసిస్తారు. స్త్రీలు చూసేందుకు కూడా కనిపించరు. గత 50 ఏళ్లలో ఈ గ్రామంలో ఏ ఒక్క మహిళ కూడా ఏ పురుషుణ్ణి పెళ్లి చేసుకోవడానికి అంగీకరించలేదు. దీనివల్ల ఈ ఊరు పురుషులు పెళ్లి చేసుకోకుండానే మిగిలిపోయారు. మరి ఈ ఊరి మగవాళ్లను పెళ్లి చేసుకోవడానికి ఏ ఒక్క మహిళ ముందుకు రాకపోవడానికి కారణమేంటో తెలుసుకుందాం. బీహార్లోని కైమూర్ కొండల్లో ఎత్తైన ఈ బర్వన్కాల గ్రామం ఉంది. కొండపైకి వెళ్లే మార్గంలో రాళ్ళు, అరణ్యాల మీదుగా ప్రయాణించాలి. ఆ గ్రామానికి చేరుకోవడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. కనీస సౌకర్యాలు లేకపోవడంతో ఏ మహిళ కూడా ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ఇష్టపడదు. అందుకే ఆడవాళ్లు, వారి కుటుంబ సభ్యులు ఈ గ్రామానికి చెందిన ఏ వ్యక్తిని పెళ్లి చేసుకోరు. అయితే 2017లో ఈ గ్రామానికి చెందిన ఓ యువకుడు పెళ్లి చేసుకుని భార్యతో కలిసి గ్రామానికి వచ్చి రికార్డు సృష్టించాడు. అయితే అతడి పెళ్లి కోసం గ్రామ ప్రజలంతా చాలా కష్టపడ్డారట. గ్రామస్తులంతా కలిసి కొండలు, అడవిని నరికి 6 కిలోమీటర్ల మేర రోడ్డు వేశారు. ఎన్నో ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకున్న వ్యక్తి అజయ్ కుమార్కు గ్రామస్తులంతా కలిసి ఓ వీఐపీలా స్వాగతం పలికారు. ఏళ్ల తర్వాత జరిగిన పెళ్లి కోసం ఊరంతా పెళ్లి వేడుకను ఘనంగా నిర్వహించారు. 2017 తర్వాత ఇప్పటి వరకు ఆ గ్రామంలో ఏ ఒక్క పెళ్లి జరగలేదు.